దాదాపు 32, 33 జిల్లాల గిట్ట జిల్లా అధ్యక్షులు రెడీ అయినాయి. అది రేపేల్లుండి ఇది చేస్తున్నాం. ఏదైతే 1953 ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు All India Banjara Seva Sangh, All India Banjara Seva Sangh 1953లో ఏర్పడ్డది. ఇవాళకి 72 మాసాలు పూర్తి అయి 73వ సంవత్సరంలో ఈ దానికి ఒక చరిత్ర ఉంది. ఆ రోజు రైల్వే శాఖ మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి చేతుల మీదుగా డిగ్రేస్ లో మహారాష్ట్రలో ఇది ఒక 5 మందితోటి ప్రారంభమై ఇవాళ దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాలలో, 8 కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ యొక్క శాఖలు ఉన్నాయి. ఈరోజు ఇంతకుముందు కొంతమంది బైలాలో లేని పోస్టులు ఉన్నాయి గిట్ట లేకుంటే అటువంటి పోస్టులను రద్దు చేస్తూ బైలాలో ఉన్న కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు బైలాలో ఉన్న పోస్టులకే ఇది చేస్తూ నియామకం చేస్తూ బైలా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే అంతకుముందు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఇష్టం వచ్చినట్లుగా బంజారా సేవా సంఘ్ బైలాను మిస్యూజ్ చేస్తూ పదవులు తీసుకొని పదవులు ఉన్న రోజే ఆ రోజు స్టీరింగ్ కమిటీ అని ఆ రోజు కూర్చొని మళ్ళీ సంవత్సరం తర్వాత ఎప్పుడో దావతులు కలిసినట్లు కలిసి అటువంటి స్టీరింగ్ కమిటీని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ ఎక్కడ లేదు, అసోసియేట్ ప్రెసిడెంట్ అటువంటి పదవిని గిట్ట రద్దు చేయడం జరిగింది. తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్లు బైలాలో ఎక్కడ లేదు, వర్కింగ్ ప్రెసిడెంట్లను గిట్ట రద్దు చేస్తూ ఒక సిస్టమేటిక్ గా ఇవాళ 33 మంది 33 జిల్లాల అధ్యక్షులుగా ప్రకటన ఇస్తాను.
3 మీటింగ్లు కనుక రాకపోతే మినిట్స్ ఆఫ్ మీటింగ్లో తీర్మానం చేసి ఈ నియామక పత్రాలు ఇచ్చి ముందే వాళ్ళ సంతకాలు పెట్టించుకుంటాం. 3 మీటింగ్లు రాకపోతే తీసి పక్కకు పడేస్తాం, కొత్త వాళ్ళను అపాయింట్ చేసుకుంటాం. ఏదో వచ్చిందని మళ్ళీ నేను పని చేయకుండా నడుస్తుంది అనేది కాదు. ప్రతి 15 రోజులు ఒక జూమ్ మీటింగ్ ఉంటుంది, జిల్లా అధ్యక్షులతోటి ఉంటుంది, రాష్ట్ర కార్యవర్గంతో ఉంటుంది. తర్వాత అన్ని వింగులు, మహిళా వింగ్ కానివ్వండి, విద్యార్థి వింగ్ కానివ్వండి, తర్వాత కిసాన్ సెల్ కానివ్వండి, తర్వాత అనేక రకాలైన మహిళా ఇది కానివ్వండి, ఉద్యోగస్తులు మరియు రిటైర్ ఉద్యోగస్తుల గిట్ట కమిటీ వేసి పకడ్బందీగా అన్ని కమిటీలు అయిన తర్వాత 28 రాష్ట్రాలకెంచి 8 కేంద్ర పాలిత ప్రాంతాలకెంచి ఒకరోజు తెలంగాణలో ఒకరోజు సదస్సు, ఒక రోజా 2 రోజులు మా రాష్ట్ర కార్యవర్గం డిసైడ్ చేస్తుంది. ఆ దానికి ముఖ్యమంత్రి తర్వాత మంత్రులను తీసుకువచ్చి గిరిజన సమస్యల పైన చర్చ జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఒక ఎవరైతే పదవులు లేకుండా పదవులు అందరికీ వస్తాయి. ఇది మొదటి లిస్టు, ఇంకా రెండవ లిస్టు ఉంటుంది, మూడవ లిస్టు ఉంటుంది. ఎవరైతే రాని ఉంటే ఈ కార్యవర్గం డిసైడ్ చేసి తర్వాత ఎక్కడైతే మిస్ అయిందో వాళ్ళ గిట్ట మేము వేసుకుంటామో, అందులో ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. రెండవది, ఇవాళ 23/6/25 మధ్యాహ్నం 3 గంటలకు 5 మందిని అడ్వైజర్గా ఇది తీసుకోవడం జరిగింది. రేపు ఏదైతే పోస్టులు వస్తాయో దాని మీద వాళ్ళని ఇది చేస్తాం, వాళ్ళను అడ్వైజర్గా రూపంలో తీసుకుందాం. కానీ మెయిన్ కమిటీ వైస్ ప్రెసిడెంట్లు 8 మంది, జనరల్ సెక్రటరీలు 8 మంది, తర్వాత జాయింట్ సెక్రటరీ 8 మంది, ఆర్గనైజింగ్ సెక్రటరీ 8 మంది, ట్రెజరర్ ఒక్కరు, మొత్తం కలిపి 33 మంది.
ఈ 33 మంది రాష్ట్ర కార్యవర్గం, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ రాష్ట్ర కార్యవర్గం ఇవాళ ప్రకటన చేస్తున్నాము. ఈ ప్రకటనలో భాగంగా నేను యాజ్ ఏ రాష్ట్ర అధ్యక్షునిగా ప్రతి నెల 33 జిల్లాలలో ప్రతి నెల రెండేసి రోజుల చొప్పున జిల్లాలో ఉండి జిల్లా కార్యవర్గంతో రివ్యూ తీసుకొని తాండా కమిటీలు, తర్వాత మండల కమిటీలు, తర్వాత నియోజకవర్గ కమిటీలు, తర్వాత బూత్ కమిటీలు, నాయక్ కార్బారీ కమిటీ, దావసానర్ కమిటీ అంటే పెద్ద మనుషుల కమిటీ, పూజారీల కమిటీ, తర్వాత ఎంప్లాయీస్ల కమిటీ, తర్వాత రిటైర్ ఉద్యోగస్తుల కమిటీ, తర్వాత మహిళా కమిటీ, తర్వాత యూత్ కమిటీ. హైదరాబాద్ జిల్లాను దృష్టిలో పెట్టుకొని వివిధ ప్రాంతాలకెంచి ఎంఏ పిహెచ్డి చేసుకున్న బంజారా సోదరులు ఓలో, ఉబేర్, తర్వాత ఆటోలు నడిపిస్తున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని అది ఒక కమిటీ. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బోర్డు, బిల్డింగ్లలో అడ్డాల మీద కూలీలకు పోతే వారికి సరైన సదుపాయాలు దొరకక నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారి గిట్ట సదుపాయాలు, తర్వాత డబుల్ బెడ్రూమ్ లెక్క ఇటువంటిది ఇవ్వాలని ముఖ్యమంత్రితోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నిన్న గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ తోటి పోడు భూములు, అటవీ భూమి, అసైన్ ల్యాండ్, కల్తీ విత్తనాలు, ఈ దాని మీద గిట్ట అతి త్వరలో ఆయన ఛాంబర్లో ఒక మీటింగ్ పెట్టి మా సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి అన్ని జిల్లా కమిటీలో రివ్యూలు జరుగుతున్నాయి.